చాలా మంచి కార్యక్రమం. మరి ఆసియా ట్రస్ట్ రమణ గారు, అలాగే రామ్ సాయి గారు మరి ప్రతి సంవత్సరం మరి పలానా నెల పలానా టైం అని అనకుండా వాళ్ళకి ఎప్పుడు మనస్సులో మన మట్టిపల్లి స్కూల్ గుర్తొస్తే అప్పుడు వెంటనే మన రామ్మోహన్ మాస్టర్ అలాగే వాళ్ళ ఇంకో సైన్స్ మేడం గారు సుచరిత మేడం గారికి వెంటనే ఫోన్ చేసి, సార్ మీ స్కూల్లో ఎస్ఏ రైటింగ్, ఎలక్యూషన్ ఇవన్నీ పెట్టండి, కండక్ట్ చేయండి, పెయింటింగ్స్ గట్రా పెట్టండి, ప్రైజ్ తీసుకొస్తామని. ఏమ్మా ఎవరైనా సరే మనం అడిగితే ఇస్తారు, కానీ వాళ్ళు అడగకుండానే ఇస్తారు. అందుకే గట్టిగా వాళ్ళిద్దరిని కూడా అప్రిషియేట్ చేస్తూ, సరే మరి ఇప్పుడు టైం కాదు కాబట్టి మాట్లాడడానికి, సరే ఒక్కొక్క విషయం మరి ఆయన మాట్లాడినా ఈయన మాట్లాడినా ఎవరు మాట్లాడినా సరే విద్య అంటే ఏమిటి అని అంటే ఏదో పుస్తకాలు చదవడం, లేకపోతే ఇంకెవరో చెప్పిందే వినడం, ఇవన్నీ లిమిట్ అంటే పరిమితం చేసుకోవడం మనం. కానీ విద్య అంటే అర్థం ఏమిటంటే గాంధీ గారు ఒక చక్కటి నిర్వచనం చెప్పారు మనకి. అదేమిటో తెలుసా? రేయ్ ఇటు మరి మనం పుట్టినప్పుడట భగవంతుడు మనకి కొన్ని అంతర్గత సామర్థ్యాలు, వాటిని ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? అంతర్గత సామర్థ్యాలు ఏమంటారు వాటిని ఇంగ్లీష్లో చెప్పండి ఎవరైనా సరే. ఏమ్మా తెలీదా? సరే వాటిని రోజు లెర్న్ అవ్వడు చెప్తాం కదమ్మా, మరి ఇది కూడా నేర్చుకోవాలి కదా. వాటిని ఇంగ్లీష్లో ఇన్నేటివ్ ఎబిలిటీస్ అంటాం. ఏమంటారు
Innate abilities.
చెప్పండి? ఇన్నేటివ్ Abilities అంటే భగవంతుడు మన పుట్టుకతోనే కొన్ని సామర్థ్యాలు, కొన్ని టాలెంట్స్, కొన్ని స్కిల్స్, కొన్ని శక్తులు అవన్నీ కూడా పుట్టుక నుంచే వస్తాయి మనకి.
Innate.
కానీ మనం ఏం చేస్తామంటే కొద్దిమంది మాత్రమే ఆ సామర్థ్యాల్ని డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం, మిగతా వాళ్ళందరూ కూడా వాటిని వదిలేస్తూ ఉంటారు. మరి మీకు బయాలజీలో మీ టీచర్ చెప్తూ ఉంటారు, న్యూరాన్ అనే పదం విన్నారు ఎప్పుడైనా? విన్నారా లేదా? మన మైండ్లో అంటే మనిషి తాలూకా మెదడులోనట కొన్ని వేల కోట్ల న్యూరాన్లు ఉంటాయి. న్యూరాన్ అంటే అదేమిటో స్వీటో మైసూరు పాకు లేకపోతే ఉదయం తిన్న కాజాగడ్డ కాదు. న్యూరాన్ అంటే అర్థం ఏంటంటే ఒక బాక్స్ టైప్. ఉదాహరణకి నా పేరు ఏం పేరు? సో నా పేరు విజయ్ కుమార్ అనేది నేను గుర్తుపెట్టుకుంటాను కదా, అదో బాక్స్. అలాగే నేను ఏ పాఠశాలకు హెచ్ఎంని
Mattapalli.
అంటే ఇదొక బాక్స్. అంటే అటువంటి బాక్స్ లేక కొన్ని వేల కోట్ల న్యూరాన్లు అంటే సామర్థ్యాన్ని కలిగి ఉన్నటువంటి ఏకైక ప్లేస్ ఏదంటే మన బ్రెయిన్. కానీ సైంటిస్టులు చెప్పింది ఏమిటంటే, సైంటిస్ట్ అట ఓన్లీ 10% మాత్రమే ఉపయోగించుకుంటారు. సైంటిస్టులే 10% ఉపయోగించుకుంటే మనం కనీసం 0.1% కూడా మనం ఉపయోగించుకోము. కాబట్టి వీళ్ళు ఇంత చక్కటి మరి ప్రోత్సాహం ఇస్తున్నారు. ఆ బుక్స్ చదవండి, క్లాస్ బుక్స్ చదవండి, ఎవరైనా ఇతరులు ఇచ్చినటువంటి ఆ బుక్స్ కూడా స్టడీ చేయండి, న్యూస్ పేపర్ చదవండి, అలాగే టీవీల్లో వచ్చినటువంటి మంచి మంచి వార్తలు గట్టా ఉంటాయి, వాటిని కూడా చదువుతూ ఉండాలి. అర్థమైందా? రైట్. అప్పుడు మనలో ఉన్నటువంటి అంతర్గత శక్తులన్నీ కూడా ఏమవుతాయి? డెవలప్ అవుతాయి, ఇంప్రూవ్ అవుతాయి. సో చాలా thank you sir. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం, అందరికీ హోంవర్క్లు ఇచ్చారా? ఇచ్చారా? రైట్. సో ఒకటో మాస్టర్ల పని అయిపోయింది హోంవర్క్లు ఇవ్వడం. రెండోది మీ పని ఉంది. సో ఎవరెవరైతే మీకు హోంవర్క్లు ఇచ్చారో సెలవులు అయిపోయిన తర్వాత నేను మళ్ళీ క్లాస్ వైజ్గా పిలిచాను కదా, ఆ విధంగా క్లాస్ వైజ్గా పిలుస్తాను. ఏమ్మా హోంవర్క్ లేవి మీవి సార్, మరి ఇవ్వలేదండి అనడానికి లేదు, ఎందుకంటే ఇచ్చారు అందరూ. కాబట్టి చెయ్యలేదనే పరిస్థితి రాకూడదు, అందరూ కూడా హోంవర్క్ చేసుకుని రావాలి. ఏమ్మా? కాబట్టి సెలవులు అయిపోయిన తర్వాత నేను ప్రతి ఒక్క తరగతి విద్యార్థులు కూడా ఇండివిజువల్గా కానీ లేదా క్లాసులోకి వచ్చి కానీ నేను అబ్జర్వ్ చేస్తాను హోంవర్క్ని. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా సెలవుల్లో మీరు ఎన్ని క్యాంపులు వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, కానీ హోంవర్క్ మాత్రం చేయడం తప్పదు, చేయాలి.
మర్చిపోకండి.
అలాగే ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే రోజుకి ఒక 5 వాక్యాలు తెలుగులోను, ఒక 5 వాక్యాలు ఇంగ్లీష్లోను రాసుకొని రండి ఈ 10 రోజులు కూడా. కారణం ఏంటంటే మీ రైటింగ్ డెవలప్ అవుతూ ఉంటుంది. ఏమ్మా? రైట్. సో ఇంత మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి మరి ఆశా ట్రస్ట్ ఫౌండేషన్ మరి ఇరువురికి కూడా మరి ఉపాధ్యాయుల తరఫున అందరి తరఫున పేరు పేరున అభినందనలు, అలాగే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరి ముందు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు, అలాగే
4:15. ఎరా కొట్టేస్తారు లంచం. దెంగుతానా?
ఇప్పుడు prize distribution.
Thank you sir. Teacher రావాల్సిందిగా కోరుచున్నాను సార్. రామ్మోహన్ మేషరు, అలాగే నితీష్.
ఏరా ఎలాగ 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 తీయొచ్చు కదరా. రా ఇగో ఇలాగ తీయు.